మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న సినిమాలు సంక్రాంతి రేస్ లో Sankranti Movies రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఇక అందులో భాగంగానే ప్రస్తుతం సంక్రాంతి బరిలో 5 సినిమాలు నిలువగా అందులో అన్ని సినిమాలు కూడా ప్రస్తుతం మంచి ఊపులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇందులో నుంచి ఏ సినిమా కూడా వెనక్కి తగ్గే అవకాశాలు కనిపించడం లేదు. ఇక ఈ విషయానికి మీద తెలుగులో టాప్ ప్రొడ్యూసర్ గా పేరు తెచ్చుకున్న Dil Raju Producer Dil Raju స్పందిస్తూ కొన్ని సినిమాలు సంక్రాంతి బరిలో వెనక్కి తగ్గితే మంచిది అంటూ ఆయన కామెంట్లు చేశారు. అయితే Guntur కారం, Guntur కరం, Saindhav, సేంధావ్ లాంటి సినిమాలని Dil Raju డిస్ట్రిబ్యూట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే Dil Raju మాట్లాడుతూ Teja Sajja హీరోగా Prashanth Varma డైరెక్షన్ లో వస్తున్న Hanuman సినిమా, Hanuman Movie విషయంలో Dil Raju ఇన్వాల్వ్ అయి ఆ సినిమా డేట్ ని పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది అని వాళ్లకు సలహాలు ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే Hanuman సినిమాకి బదులుగా వేరే హీరో సినిమాని పోస్ట్ పోన్ చేసుకోమంటే బాగుండేది కదా అంటూ ఇప్పుడు సినిమా అభిమానులు అందరూ కూడా Dil Raju పైన నెగటివ్ కామెంట్లు చేస్తున్నారు. అయితే సంక్రాంతి బరిలో 5 సినిమాలు నిలిస్తే అందులో Hanuman సినిమా ఒకటి చిన్న సినిమా కాబట్టి దాన్ని పోస్ట్ పోన్ చేసుకోమని Dil Raju చెప్తున్నాడు. అదే నాగార్జున గాని, రవితేజని గాని, వెంకటేష్ ని గాని పోస్ట్ పోన్ చేసుకోమని చెప్తే బాగుండేది కదా అంటూ నెటిజన్లు సైతం Dil Raju మీద విపరీతమైన కోపంతో ఉన్నారు. అంటే చిన్న సినిమాకి ఒక న్యాయం, పెద్ద సినిమాకి ఒక న్యాయమా అంటూ వాళ్ళు సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.